BH fast news కి స్వాగతం. అమ్మ ఫౌండేషన్ ను ప్రారంభించిన TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం గొల్లగూడెం గ్రామంలో అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు నాటికశాల జోగయ్య, ఫౌండేషన్ సభ్యులు కలిసి ఏర్పాటు చేసిన అమ్మ ఫౌండేషన్ను మంగళవారం నాడు TGIIC చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, సిడిసి చైర్మన్ గడీల రామ్ రెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ ఫౌండేషన్ను ఏర్పాటు చేసి నిరుపేదలకు ఆర్థికంగా, విద్య, వైద్యం అనేక రకాలుగా సహాయమందించడానికి ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ఫౌండేషన్ ఏర్పాటు చేసిన సభ్యులను అభినందించారు. అనంతరం అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు మాట్లాడుతూ గ్రామంలో నిరుపేద కుటుంబాలకు అమ్మ ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఫౌండేషన్లో కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకతీతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రామ్ రెడ్డి, అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు నాటికశాల జోగయ్య, ఉపాధ్యక్షులు చిన్నా సాహెబ్, రాములు, సెక్రటరీ కోల్కూరి రాజ్ కుమార్, జాయింట్ సెక్రటరీ కొల్కూరి మల్లేశం, కోశాధికారి నిజాంపురం శ్రీనివాస్, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ మండలాపురం యాదయ్య, నీరడి రమేష్, కొల్కూరి విజయ్ కుమార్, మైలారం ఆనంద్ కుమార్, గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
జగదీష్ అన్న గారిని సన్మానిస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
మేడం ఇక్కడ
రామన్న గారు అన్న అక్కగారిని సన్మానిస్తున్నారు. గట్టిగా క్లాప్స్.
మనకు విచ్చేసి
చప్పట్లు ప్లీజ్, చప్పట్లు. Thank you.
మన గ్రామానికి విచ్చేసినటువంటి
మేడం ఓకే.
వేల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. బాబుకి చిన్న కిట్ బహుమతి.
పటేల్ పటేల్ ఓకే.
కొల్కూరి నవనీత. క్లాప్స్ కొట్టండి కొంచెం.
మేడం. మేడం.
నేను ఇద్దరికి ఎందుకు సన్మానం చేసిన అంటే, మొదటి గురువు ఎవరు? తల్లి. డ్యాన్స్ నేర్పించిన వాళ్ళ తర్వాత కానీ మొదటి గురువు పిల్లలకి, మగ పిల్లలకి కానీ ఆడపిల్లలకి కానీ గురువు తల్లి.
పడదు ఈ రోజుల్లో, అవునా? చాలా మంది దేవుని సన్నిధిలో చెప్తున్నా, ఆడపిల్లకున్న ఆలోచన మగపిల్లల తర్వాత వస్తుంది, వాళ్ళ మెచ్యూర్ మైండ్ తర్వాత. ఆడపిల్లలు ఫస్ట్ అన్నిట్లో కూడా ముందుంటారు. మరి ఇక్కడ ఉన్న తమ్ముళ్ళు అన్నలు వేరుగా అనుకోవద్దు, మాది మేము గొప్పగా చెప్పుకోవడం మాకు అది హక్కు, మా మాకున్న అది బలం, మా బలం మాకు తెలుసు, అందుకని చెప్పాల్సిందే అనిపించి చెప్పిన, సారీ ఏమనుకోవద్దు. యుక్తి మరి మనకి ఇవ్వాలనే మరి మనం మొక్కుతూ ఉంటాం. దేవుడు మనల్ని అడగకుండా అన్ని ఇస్తున్నాడు, అన్నీ అయినా కానీ మనం దేవుణ్ణి అడుగుతాం. ఇప్పుడు గాలి మనం అడుగుతున్నామా? దేవుడు ఇస్తున్నాడు. మరి వెలుతురు దేవుడు ఇస్తున్నాడు, చీకటి దేవుడు ఇస్తున్నాడు, నీళ్లు దేవుడు ఇస్తున్నాడు, భూమి దేవుడు ఇస్తున్నాడు, ఆకాశం, పంచభూతాలు కూడా మనం అడగకుండానే అన్ని ఇస్తూ ఉన్నా ఆ దేవుణ్ణి ఇంకా కూడా మనం అడుగుతామంటే మనము ఇంకా కూడా మన ఆలోచన, మనకున్న శక్తి ఇంకా సరిపోవట్లేదు దేవుడా, ఇంకా మాకు ఆ శక్తి నీవు ఆరోగ్యాన్ని ఇవ్వాలని మరి మన దేవుడు రే రోజు కూడా మనం మొక్కుతూ ఉంటాం. మరి అలాంటి దేవాలయం ఎంతసేపు మనం ఇంట్లో పూజ చేసుకున్నా మన మనసు మరి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆడవాళ్ళకైతే పొయ్యి మీద ఏం పెట్టినాము, నా బిడ్డ ఏం చేస్తుందో, నా కొడుకు ఎక్కడ బయట వెళ్ళిపోయిండో అని పూజ చేస్తూ కూడా మైండ్లో వస్తుంది. లేకపోతే ఉప్పు వేసినామా, కారం వేసినామా, కూర కరెక్ట్ వండినామా అనేది కూడా మైండ్లోకి వస్తుంది. అదే మగవాళ్ళు అయితే ఏడికో పోవాలి కదా, ఏ ఏదో పని ఉంటుంది కదా అనే మైండ్ అనేది నిశ్చితంగా ఇంట్లో ఉంటే మాత్రం పూజ కరెక్ట్గా చేయలేము. అదే దేవాలయానికి వస్తే అన్నీ మర్చిపోతాం. దేవుని సన్నిధిలో ఉండి మరి నిష్ఠతతో ఏకాగ్రతతో మరి దేవుని పూజించుకోవడానికి ఆలయాలనే ముఖ్యం. మరి ఇలాంటి ఆలయం ఈ హనుమాన్ నగర్లో నిర్మించుకోవడం, ఎప్పుడో నిర్మించుకుంటే ఇంకా కూడా పెద్దగా చేసుకొని ఇంకా కూడా మనం అందరం కూడా కలిసి పూజ చేసుకునే విధంగా మరి ఏర్పాటు చేసిన దీనికి సహకరించిన వాళ్ళందరూ కూడా నమస్కరిస్తూ మరి ఆ దేవుని ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇద్దరు అమ్మాయిలు కూడా చక్కటి డ్యాన్స్ చేసిండ్రు. అదిరా, నేను అడిగిన అదిరా అంటే మరి అర్థమైంది మీ అమ్మని అడుగు, అదిరా పేరు పెట్టడం కాదు, దాని అర్థం కూడా నువ్వు తెలుసుకోవాలని చెప్పిన. మరి నీ పేరు? మరి చక్కగా ఇప్పుడు మనల్ని అలరించి మనం కూడా అట్లా చేస్తే బాగుండు అనే విధంగా ఇద్దరు కూడా చేసినందుకు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, ఇంకా ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ విధంగా మనకు ఆదుకున్నట్టు మన అందరికి కూడా సపోర్ట్ చేసింది. మళ్ళా ముందుకున్నటువంటి ఆ కొద్దిపాటు స్థలం కూడా ఇప్పిస్తానన్నది మేడం, మాట ఇచ్చింది మనకు.
వచ్చేసారి సీన్ అవుతుంది ఐమాక్స్ లైట్, పెద్ద లైట్ ఇట్లా రెండు మూడు రోజులు ఆ మేడం మాకు జరిగి సహకరించండి. ఒక్క రోజుల్లో మాకు ఆ లైటే ఫిట్ చేయించేసింది మేడం. చాలా అంటే చాలా సహకరిస్తుంది మేడం. అంటే ఆ రకంగా మాకు ఇక్కడ అందరూ కూడా అనుకూలంగా ఉంటారు మేడం. జగ్గారెడ్డి సార్ సార్ అయితే సార్కు తెలియదు, అందరు సార్ ఎక్కడున్నా చాలా ధర్మ కార్యాలు చేస్తుంటాడు. ఆయన అనుక్షణం ధర్మం ఆయన ఎంబడే ఉన్నదని. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక్క కుటుంబంలో ఒక్కరికైనా ఉద్యోగం ఇవ్వాలనే ఉద్దేశంతో తీసుకురావడం జరుగుతుంది. అది తీసుకొస్తా. నా అమ్మ మరి పెద్దమ్మలు అందరూ అడుగుతున్నారు, ఇది ప్రజా వేదిక కాదని నేను మాట్లాడలేకపోయినా మరి పెన్షన్ లేవని తప్పకుండా పెన్షన్లు మళ్ళీ సర్వే చేసి, ఎందుకంటే ఎవరికంటే వాళ్ళకి ఇస్తే అసలైన వాళ్ళకి నష్టం జరుగుతుంది కాబట్టి నిజంగా వాళ్ళకు అర్హులు, వాళ్ళకి ఇవ్వాల్సిందని తెలిసి రుజువు చేసుకొని పెన్షన్ ఇస్తాం. తొందరపడకండి, మీకు పెన్షన్ తప్పకుండా కొత్త, ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ఇచ్చింది కదా, అట్లనే పెన్షన్ కూడా వస్తాయి. మీరు ఎవ్వరు అధైర్యపడద్దు, ఎవరు కూడా మీరు మీరు ఎవరి దగ్గర పోనవసరం లేదు. అధికారులే మీ దగ్గరకు వస్తారు, సర్వే చేస్తారు, మీకు పెన్షన్ ఇస్తారు. అయిపోతుంది తల్లి. మీరేం పార్టీ అంటేనే ఒక కన్న తల్లిలాగా చూస్తుంది, మన కడుపు నింపుతుంది అన్ని. మరి ఇల్లు ఇల్లు కూడా ఇస్తుంది. స్థలం లేని వాళ్ళు ఇప్పుడు ఎవరు కూడా లేదు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. తప్పకుండా ఎక్కడ లిస్ట్ ఇవ్వండి, తప్పకుండా ఫస్ట్ ఇళ్ళ స్థలం ఉన్న వాళ్ళకి పైసలు ఇస్తుంది, అది కట్టుకోండి. లేని వాళ్ళకు కూడా నాకు లిస్ట్ ఇస్తే వాళ్ళకు కూడా మీ ఊరు చుట్టుపక్కల ఉంటే ల్యాండ్ ఇచ్చి వాళ్ళకు కూడా ఐదు లక్షలు ఇచ్చి మరి మీకు ఇల్లు ఇప్పడం జరుగుతుంది. ఇది నిజం. మీరందరూ కూడా ప్రశాంతంగా ఉండండి, నెమ్మదిగా ఒకటి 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 చేస్తాం. మాయ మంత్రం అంటే కాదు. గత ప్రభుత్వము చాలా ఇబ్బందిలో పెట్టి పోయింది మన రాష్ట్రాన్ని. అది చదువుకుంటూ ఇచ్చిన మాట నిలుపుకోవడానికే ప్రభుత్వము చేస్తున్న కార్యక్రమాలు. మీకు ఎవ్వరు కూడా ఎలాంటిది ఉన్నా కానీ తప్పకుండా ఇచ్చిన మాట తప్పకుండా చేస్తుంది అని నేనైతే నేను మీ ముందే మరి చెప్తున్నాను. మనకు శక్తి ఇందిరమ్మ పాలన మనకు కావాలి. గరీబ్ హటావో గరీబులకు చేసే ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం మీకు అందరు కూడా శుభస్థంగా వస్తుందని కోరుకుంటూ మరి మీరు ప్రశాంతంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.